Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, నీకు సమాధానము, బయపడకుము. న్యాయాధిపతులు 6వ అధ్యాయము 23వ వచనం. అప్పుడు యెహోవా, నీకు సమాధానము, బయపడకుము, నీవు చావవని అతనితో సెలవిచ్చెను. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తున్న దేవుడు తన ప్రజల హీనస్థితి నుండి వారందరినీ విడిపించుటకు ఒక బలమైన నాయకుణ్ణి లేపుటకు వారి శత్రువులకు భయపడి గానుగ చాటున గోధుమలను దుల్లగొడుతున్న యవ్వనస్తుడిని దేవుడు దర్శించాడు. దేవుని దూతను చూచి తాను చనిపోతానని భయపడుతున్న సమయంలో నీవు నీ ప్రజలు చనిపోరని, శత్రువుల మీద మీకు విజయమునిస్తానని ధైర్యపరిచెను. ప్రార్థన. ప్రభువైన యేసు, మాకు సమాధానమును, ధైర్యమును, నిబ్బరమును దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.